అందరికీ ఓం నమః శివాయ. ఈ ఫోటోలో ఎదురుకుండా కనిపిస్తున్న పేరు దుర్గాప్రసాద్ స్వామి. ఆ స్వామి ఫస్ట్ కొంట ముందు సంవత్సరం సైకిల్ యాత్ర చేశారు ముగ్గురు స్వాములు. అది విజయవంతమైంది. అలాగే ఈ సంవత్సరం పాదయాత్ర చేస్తూ సత్యబాబు స్వామిని కూడా తీసుకుని వెళ్ళాడు. మధ్యలో అన్నవరం దాటిన తర్వాత మాలేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇవన్నీ అందరికీ తెలుసు. దుర్గాప్రసాద్ శివస్వామికి వారి కుటుంబ సభ్యుల్లో జరిగిన విడ్డూరాలు ఆల్రెడీ కొంచెం మ్యాటర్లో పెట్టాను, కానీ ఇంకా వివరంగా చెప్దామని మళ్ళీ వాయిస్ మెసేజ్ పెడుతున్నాను మీ అందరికీ. మంగా రజనీ గారును వాళ్ళు శివమాల ధరించిన వాళ్ళు మాతృమూర్తి మాత, అలాగే వాళ్ళ అక్కగారు వెంకటలక్ష్మి, వీళ్ళిద్దరూ కలిసి 10 సంవత్సరాల క్రితం వాళ్ళ నాన్నగారు హఠాత్తుగా ఆయన మరణించారన్నమాట. మరణిస్తే అలా చనిపోయాడని చెప్పేసి వాళ్ళు హిందుత్వాన్ని వదిలేసి విజయవాడ దగ్గరలో ఉన్న కాకాని అనే ఒక ఊరెళ్ళి క్రైస్తవం తీసుకున్నారు వాళ్ళు ఒక పాస్టర్ దగ్గర తీసుకుని. అలాగే ప్రతి శుక్రవారం లేదా ఆదివారం పాస్టర్ గారికి ఎంతో కొంత డబ్బులు ఇవ్వడం, వాళ్ళు చర్చిలకు వెళ్ళడం అలా జరుగుతూనే ఉంది. 10 సంవత్సరాల నుంచి ఎటువంటి బాగు లేదు వాళ్ళ ఇంట్లో. సమస్యల తర్వాత సమస్యలు వస్తా ఉన్నాయి తప్ప ఎటువంటి పరిష్కారం లేదు. కానీ ఇక్కడ దుర్గాప్రసాద్ శివస్వామి 2 సంవత్సరాల నుంచి శివమాలేశాడు. మొన్న సైకిల్ యాత్ర విజయవంతమైంది. అప్పుడైతే వాళ్ళ అమ్మగారు రాలేదు, వాళ్ళ అక్క రాలేదు, ఎవరు రాలేదు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇక్కడ నుంచే అందరూ సాగనంపాం. అయితే ఈ సంవత్సరం అయితే వాళ్ళ అమ్మగారు వచ్చారన్నమాట. కొడుకు వెళ్తున్నాడు కదా, పెద్ద కొడుకు నడిచి వెళ్తున్నాడు, ఏం జరుగుతుంది ఏంటో అని చెప్పేసి ఏదో చివరి చూపుగా వచ్చింది ఆవిడ. ఆవిడ కళ్ళల్లో మాకు అదే కనిపించింది. తర్వాత మేమందరూ కూడా కాళ్ళ మీద పడి నమస్కరించుకుని క్షేమంగా వెళ్ళి లాభంగా రమ్మని చెప్పేసి ఏదో అందరూ దండం పెట్టుకున్నాం. ఆవిడ కూడా ఒకేసారి హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ శరీరం మీద కొంచెం ఆవహించినట్టు అనిపించింది మాకు. తర్వాత ఆ మంగారజని గారు మళ్ళీ మోటార్ సైకిల్ మీద కాకినాడ వరకు వెళ్ళి మళ్ళీ వాళ్ళ అబ్బాయిని కలిసి మాల వేసుకున్న మాలకు చేతులతోటి తాకి మళ్ళీ స్మరణ చేసింది హరహర మహాదేవ శంభో శంకర్ అని. ఆ తర్వాత ఏం జరిగిందంటే మేము కనుక్కున్నామట వాళ్ళ ఫ్యామిలీ ఏంటి అది. వాళ్ళు క్రైస్తవం కదా, అసలు శివమాల ధరించిన వాళ్ళ కుమారుడి దగ్గరికి ఎలా వచ్చింది ఏంటని కనుక్కుంటే ఇప్పుడైతే మాత్రం వాళ్ళు 10 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో వదిలేసిన వీరభద్రుల్ని మళ్ళీ తీసుకుని వచ్చారట. అలాగే కార్తీక స్నానాలు చేస్తున్నారు, ఆలయాల దర్శనాలు చేస్తూ ఉన్నారు.
ఇంట్లో దీపం వెలిగిస్తున్నారు. బొట్టు, గాజులు చాలా చక్కగా హిందుత్వాన్ని స్వీకరించారు. ఎంతో సంతోషం వచ్చింది. వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి చెప్పారన్నమాట ఈ విషయాన్ని. ఆయన ఛత్తీస్గఢ్లో ఇంకొక 2-3 రోజులు నడితే ఉత్తరప్రదేశ్ ఎంటర్ అవుతారు వాళ్ళు. వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం వల్ల అందరికీ తెలియపరుస్తున్నమాట ఈ విషయాన్ని. ఎందుకంటే తెలియపరచకపోతే ఎప్పటికీ తెలియదు. కావున మనం వేరే మతాలు ఏదో మనకు చిన్న బాధ వచ్చిందని, చిన్న సమస్యలు వచ్చాయని తీసుకుంటాం, కానీ అందులో ఎటువంటి ఏ లాభం లేదు. మనం హిందువుగా పుట్టాం, మనకు బట్టలు లేవు పుట్టినప్పుడు, డబ్బులు లేవు చేతిలో, ఏమీ లేవు, ఏ వస్తువులు కూడా లేవు. మన శరీరంతో పుట్టాం కాబట్టి తల్లి కడుపున మళ్ళీ అదే శరీరంతో పోతాం. కాబట్టి మనం ఈ భూమి మీద పుట్టిన మన భారతదేశంలో హిందుత్వగా పుట్టాం, హిందువుగా మరణిద్దాం. అందరూ ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో జీమూలపాలెంలో క్రైస్తవం తీసుకున్న ఒక 10 మంది వరకు మరలా హిందుత్వాన్ని స్వీకరించారు. ఈ మధ్యని అయ్యప్ప మాలలో, భవానీ మాలలో, శివమాలలో చాలా చక్కగా ధరించి యాత్రలు చేస్తూ ఆనందంగా ఉన్నారు. మీరందరూ కూడా ఇలాగే ఉండాలని, ఆ శివ లీలలు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి ఆశీర్వాదాలుగా ఆ శివయ్య చల్లగా చూడాలని కోరుకుందాం. అందరికీ ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఈ మూలపాలెం టు కాశి పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి, ఈరోజు 23వ రోజు స్వామి, సాయంకాలం అయింది స్వామి. మేము ఈ బైపాస్ రోడ్డు పక్కన ఈ షాపు ఏదో ఒక డోర్ ఎట్టలేదు స్వామి. రూమ్ అయితే బాగానే ఉంది, గొప్ప చేసి విశాలంగానే రోడ్డు పక్కనే జనాలందరూ వెళ్తున్నారు స్వామి. పక్కనే అలాగా దూరంగా ఇల్లు అవి కనపడుతున్నాయి స్వామి. ఇంతకు మించి స్టే చేయడానికి ఇంకా మాకు మంచిది ఏం కనపడలేదు స్వామి. ఇంకా మేము ఆ పొద్దు నుంచి నడిచిన నడకే ఏ ప్లేస్ కనపడలేదు స్వామి. హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఇంకా స్నానం చేయాలన్న బోరింగ్ కూడా ఇక్కడ ఉంది స్వామి. మేము కూడా ఇక్కడ కూడా స్నానాలు చేసి మొత్తం ఇక్కడ రెడీ అవుదాం ఉన్నాం స్వామి. హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ, ఓం నమ శివాయ. స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ చూసి ఇక్కడ కరెంట్ అది ఏమి లేదు స్వామి. సెల్ లైట్తో మళ్ళీ ఎట్లేమో అనుకుంటే చీకటి కదా. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపాలెం టు కాశి పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి. ఈరోజు 23వ రోజు స్వామి.
మేము టెంట్ పోగొట్టుకుని ఇది మూడో రోజు స్వామి. అయినా శివయ్య మాతో ఉన్నప్పుడు మేము భయం ఎందుకు పడతాం స్వామి. కానీ మేము ఎక్కడ స్టే చేయాలో అన్నది మంచి ప్లేసు శివయ్య మాకు అనుకూలంగానే ప్లేసు కరెక్ట్గా ఫిక్స్ చేయమన్నాం స్వామి. ఈ హైవే రూట్లో మేము ప్రయాణం చేస్తున్నాం స్వామి. అడవిది మార్గం దారి వదిలేసి హైవే మీద ప్రయాణం చేస్తున్నాం స్వామి. హైవే మీద ప్రయాణం చేస్తే రాత్రి కూడా ఒక డాబా దగ్గర మంచి ప్లేస్ దొరికింది స్వామి. ఇవాళ అనుకోకుండా చాలా మటుకు వర్షానికి మేము అక్కడ ఆగిపోదామని కూడా ప్రయత్నం చేసి అలా కూడా కాదు, ఇంకా మన స్వామి నడుద్దాం కూడా అని చెప్పాడు. కానీ దానికి కూడా ఎందుకంటే మేము నడిచి నడిచి ఒకసారి ఆగితే మా కాళ్ళ నొప్పులు కూడా మరి అంత ఎక్కువగా కనిపిస్తున్నాయి స్వామి. ఇంకా నడకపోతే పని చేయదని ఇవాళ వర్షమైనా సరే ఒక 33 కిలోమీటర్ల దాకా నడిచాం స్వామి. ఇవాళ నడిస్తే మొత్తం మీద ఈ వర్షానికి అలా తడుతా చేస్తా మొత్తం ఈ రైన్ కోట్లు వేసుకుని మొత్తం మీద ఆ స్వామి అక్కడ ఇస్తాం. ఆ రైన్ కోట్లు ఈ రోజు మాకు చాలా ఉపకారపడుతున్నాయి స్వామి ఈ రైన్ కోట్లు. దానివల్ల మేము ఈ ప్రయాణం మిస్ కాకుండా ప్రయాణం చేసాం స్వామి. జీ మూలపల్లం టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి. ఈరోజు 24వ రోజు స్వామి. మేము సతీష్గఢ్ ఇవాళ రేపు కూడా నడిస్తే చాలా మటుకి అయిపోద్ది అనుకుంటున్నాం స్వామి. మేము ఇంకా 310 కిలోమీటర్లు ఉంది స్వామి. నిన్న ప్రయాణం అయితే మాది వర్షం వల్ల రైన్ కోట్లు వేసుకుని నడిచి ఇవాళ పొద్దున కూడా అలాగ ఉంది స్వామి. ఇవాళ ఎండపొర ఎక్కువ వస్తుంది స్వామి. ఈ మొత్తం మీద ఇవాళ ప్రయాణం కూడా అలాగే ఉంటుంది స్వామి మొత్తం. హరహర మహాదేవ శంభో శంకర. మధ్యాహ్నం 12 అయింది స్వామి. ఇంకా మాకు 306 కిలోమీటర్లు ఉన్న స్వామి. ఈ 6 కిలోమీటర్లు నడిస్తే ఇంకా 300 ఉంటుంది స్వామి. ఇంకా తర్వాత మంచి ప్లేస్ ఏదో చూసుకొని ఎండపొర ఉంది కదా స్వామి, ఇంకా ఉంది టైము, నడుస్తాం స్వామి. హరహర మహాదేవ శంభో శంకర. మా స్వామి చూడు స్వామి, మూలపల్లి జనాన్ని చూపించవేంటి? హరహర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఏదో చెప్పు.
ఓం నమస్తే. అందరూ అంతా బాగున్నా. మీరు దీవునితోటి వెళ్తున్నాను కొండకాయ. కాశీ విశ్వనాథ శుభ్రంగా చూస్తాడు నన్ను. చూస్తాడు నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే నమ్మకం మీద కలిగింది నాకు.
మీ అందరి ఆశీస్సులు కూడా బాగున్నాయి నాకు.
ఈ అందరి ఆశీస్సులు నాకు కలగాలి. ఆ ఆశీస్సులతో వెళ్తున్నాను కాశీ విశ్వనాథ్ దగ్గరికి.
అది
కాశీ విశ్వనాథ్ తీసుకెళ్తున్నాడు, ధైర్యంగా తీసుకెళ్తున్నాడు. కాళ్ళు ఆడలేదు, కాళ్ళు గీళ్ళు ఏం ఆడలేదు, ధైర్యంగా వెళ్తున్నాను. ఆయన మార్చేస్తాడని నమ్మకం నాకు ఉంది. ఇప్పుడే మారిపోయింది. కడకెందుకు మళ్ళీ మార్చేస్తాడు. మా ఏది ఏది చేస్తున్నానో అది కూడా మార్చేస్తాడు. శుభ్రంగా చూస్తాడు నమ్మకం నాకు ఉంది. అది వెళ్తున్నాను.
అందరూ శివయ్య నమ్ముకోండి.
అందరూ మీరు కూడా మారుతారు, నన్ను చూసి మారిపోతారు మీరు కూడా.
శివాన్ని నమ్ముకున్నాను.
వీడు ఎలా మారాడు అన్న పేరు మీకు ఉండిపోద్ది.
అంతే.
అది మీకు తెలుస్తుంది. నేను ఎలా మారాడంటే ఆ దేవుడు అన్ని వెళ్ళాడు కాబట్టి మార్చాడు దేవుడు అని నమ్మకం మీకు ఉంటుంది. అది. ఓం నమస్కారం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జీప్ మూలపల్లి కాశి పాదయాత్ర చేస్తున్న శివస్వామి స్వామి, మా భోజనం చూడండి స్వామి. నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపల్లి కాశి పాదయాత్ర చేస్తున్న శివస్వామి స్వామి. ఈరోజు 24వ రోజు స్వామి. మేము అంబికాపూర్ ఛత్తీస్గఢ్లో అంబికాపూర్లో ఈ టెంపుల్ దగ్గర ఉన్నాం స్వామి. మేము ఈ టెంపుల్ వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్, శివాలయం, ఓ పక్కన ప్రత్యేకంగా రామాలయం ఉంది స్వామి. చాలా అద్భుతంగా ఉంది. వాన అయితే ఫోటో కూడా తీయొద్దు అని అంటున్నారు, మొత్తం ఏది తీయొద్దు అన్నారు. దీనంటే దీపారాధన నిత్యం చేస్తున్నారు స్వామి. దీపారాధనలు చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఆవిడైతే. మేమంటే తీయటం అంటే కుదరదన్నారని ముందు ఒక వీడియో పెట్టాను స్వామి. ఇప్పుడు ఆ వీడియో ఏంటంటే ఈ స్వాములు నైట్ టిఫిన్ ఒడేది పెట్టారు స్వామి. మేము వచ్చినాక నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు మా ఒడి పెట్టారు స్వామి. మళ్ళీ ఒడి ఉందన్నారు స్వామి, ఒడి తిందిరి అని అన్నారు. కానీ గుడి పొద్దున్న గుడి మాత్రం చాలా హైలైట్గా ఉంది స్వామి లోపల. కానీ అసలు వెళ్ళడం లేదంటున్నారు మొత్తం. వీళ్ళు ఎవరు ఉండరంట స్వామి, ఇంకా నైట్ వెళ్ళిపోతారంట. మా ఇద్దరినే ఉండమన్నారు స్వామి. బయట ఇక్కడ అరుగు మీద వేసుకోమన్నారు, ఇక్కడ అరుగు మీద వేసుకోమన్నారు. ఫ్యాన్ అది ఉన్నారు స్వామి. మళ్ళీ మొత్తం అన్ని రకాల అవకాశాలు కూడా ఉన్నాయి స్వామి. మా స్వామి మన ఇద్దరమని ఇంకా ఓవర్ అవుతున్నారు స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపల్లి కాశి పాదయాత్ర చేస్తున్న స్వామి. ఇది రామ మందిరం స్వామి. అలాగే హనుమాన్ టెంపుల్ లోపల తీయటానికి వెళ్ళడం లేదంట స్వామి. మనం ఎలా అంటే ఇదిగో దీపాలు కనపడుతున్నాయి కదా స్వామి, ఇంకా బయట నుంచి తీస్తున్నాం స్వామి. మందిరం అయితే ఇక్కడ అన్నదానం గట్రా జరుగుతుంది స్వామి. లోన చాలా అద్భుతంగా ఉంది స్వామి. తీయనివ్వట్లేదు కానీ లోన శివాలయం కూడా ఉంది స్వామి. ఈ తెల్ల గోపురం ఉన్నదేమో శివాలయం స్వామి, అది మయ్యన గోపురం ఏమో ఆంజనేయ స్వామి స్వామి, ఇదేమో రామ మందిరం స్వామి. చాలా హైలైట్గా ఉంది స్వామి. వీళ్ళంతా ఇక్కడ నిత్యం ఆ దీపారాధన జరుగుతుంది చూడు స్వామి లోపల.
ఈ దీపారాధన జరిగి అన్నీ కూడా స్వామి అక్కడ ఆవు నెయ్యితోటి స్వచ్ఛంగా అక్కడ కొట్టుకాడ లోపల పెద్ద డబ్బాలతో అమ్ముతున్నారు స్వామి. ఈ డబ్బాల్లో కొంచెం పెద్ద అయ్యి ఆవు నెయ్యితోటి మహా స్వచ్ఛమైన దేవుడు అండి స్వామి. ఇక్కడ మేము వెళ్తుంటే శివయ్య మమ్మల్ని ఇక్కడ ఆపేటట్టు చేసి ఇది మాకు ఒక అన్నిటికీ మా టెంట్ పోవడం, ఇటువంటి మంచి మంచి ప్లేసులు మాకు దొరకడం, అనుకూలమైన ప్లేసులన్నీ ఆయన చూడటం, మేము ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుని ఉంటాం స్వామి. అలాగే మా సత్యస్వామి కూడా మారటం అనేది మొన్నటిదాకా ఒక రకంగా ఉండేవాడు స్వామి. ఒక 3 రోజుల నుంచి సత్యస్వామి ప్రవర్తన కూడా చాలా.